వర్షం పడింది అనమాట.
స్కూల్ సెలవిస్తారేమో అనుకుని వెయిట్ చేస్తాం.
సో చూడండి, ఇద్దరు ఎలా ఎక్కారో శంక. చేసిన బొంబాయి చట్నీ, ఈరోజు చేసిన అయితే వంకాయ పెసరపప్పు వండారు.
ఇంటికి వెళ్ళాక చూపిస్తానండి.
నిన్నటివి ఈ రోజు బిల్ అంతా కలిపి 8000 అయిందండి.
ఒక పౌచ్.
ఇవి పిల్లలకి అనమాట బిస్కెట్స్. ఇక్కడ వస్తే బర్త్డే అక్క చెల్లి తీయడానికి స్కూల్లో పంచడానికి వెళ్తుంది కదా. ఇది CMR లో కొన్నాము. దీని చెప్పులే 500 అయ్యాయి. గులాబ్ జామ్స్ ఓపెన్ చేసి.
గీతు, నీ బర్త్డే ఎప్పుడు?
Hi guys, good morning, welcome back to channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో మార్నింగ్ లేచినాక మాకేం పనులు ఉంటాయి చెప్పండి? ఈ బాక్సులు కట్టుకోవడం. ఈ రోజు యాక్చువల్గా వర్షం పడింది అనమాట.
స్కూల్ సెలవిస్తారేమో అనుకుని వెయిట్ చేస్తాం.
స్కూల్ సెలవిస్తారని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేశాను. లిటరలీ పావు తక్కువ 8 వరకు నేను వంటగదిలోకి రాలేదు ఈరోజు. తర్వాత వచ్చానమాట. సో 8 అయిపోయింది అనుకుంటా వంటగదిలోకి వచ్చి. హాఫ్ అన్ అవర్లో నేను రెడీ చేస్తానండి. సో 20 మినిట్స్.
హాఫ్ అన్ అవర్లో రెడీ చేసింది కాబట్టి తలనొప్పి అయితే వచ్చింది. పాపం మళ్ళీ బాధపడతా ఉన్నాను. గొంతు నొప్పి ఒకటి ఈ మధ్యన విపరీతంగా వస్తుంది.
ఎక్కువ ఉంది నాని, అసలు బాగా నొప్పి వచ్చేస్తుంది. గుటకేస్తుంటే నొప్పి వస్తుంది. మళ్ళీ నేను తిండియట్లేదు, తాగింది ఎట్లేదు, నాకు అది అర్థం కావట్లేదు.
కొద్దిగా వేడి నీళ్ళు మరగబెట్టుకొని ఉప్పు, గడ్డ ఉప్పు వేసుకొని పుక్కలించేసి వస్తాయి.
ఆహా, మనం ఏదైనా చక్కగా మంచిగా గట్టి తింటాం, అప్పుడేం రావు. అసలు ఏం తినకుండా నిష్టగా పాటిస్తాం కదా, మంచిగా ఉంటాం, అప్పుడే అన్నీ వస్తాయి అనిపిస్తుంది. సో అందుకోసమే ఈరోజు అయితే ఏదైనా తినేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. బట్ మా ఆయన తేలేదు ఈరోజు. చాక్లెట్ కా స్కూల్ కా? టైం అయిపోయిందా? ఈరోజు ఏం ఎగ్జామ్ ఉంది నీకు? కలర్స్ ఎగ్జామ్ ఉందా? తీసుకెళ్తున్నావా క్రయాన్స్? ఓకే రా, ఇగో షూ వేస్తాను, నేను వేస్తాను రాయే. సో చూడండి, ఇద్దరు ఎలా ఎక్కారో శంక. ఇద్దరు ఉన్నారనమాట. వెళ్ళిపోతున్నావా స్కూల్కి? నాకు వచ్చేస్తావా? ఓకే ఓకే. ఈరోజు కూడా మనం ఆచి వెళ్దాం సాయంకాలం, అన్నీ కొనుక్కుందాం. ఓకే, సాయంకాలం వెళ్తామమ్మా ఆచి. పిల్లలకి క్రయాన్స్ పంచుతుంది అంట గీతిక.
డాడీని గట్టి పట్టుకో.
మా ఆయన అయితే స్నానం చేస్తారు. టిఫిన్ ఇగోండి ఇచ్చాను. నిన్న చేసిన బొంబాయి చట్నీ, ఈరోజు చేసిన డాల్పప్పు చట్నీ, అలానే ఇప్పుడు వేసిన అట్లు అనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను టిఫిన్ చేస్తున్నాను, అమ్మమ్మ గారు తింటున్నారు ఆల్రెడీ. ఈరోజు అయితే వంకాయ పెసరపప్పు వండారనమాట. మా అమ్మమ్మ గారే వండారు, నేను వండలేదు. తెల్లవారి చారు నేనే చేస్తానండి. అన్నం పెట్టా, అయిపోయింది. ఇప్పుడైతే తినేయడమే. ఇంకా నేను నైట్ది చేద్దాం, అదే అన్నం ఉండిపోయింది, దాంట్లో తెల్లవారి పెరుగు వేసుకున్నాను.
సో ఇంకా మా అమ్మమ్మ గారు గీతు పాప అయితే పడుకున్నారు. లినీషా పాప అయితే అసలు పడుకోవట్లేదు అనమాట. ఇంకా నాకు పడుకోవడం అవ్వదు పాప పడుకోకపోతే. ఇంకా హాల్లోకి వచ్చేసి తను ఆడిపించుకోవడమే అంతేనే. సో ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ రెడీ అయ్యాను అనమాట బయటికి వెళ్దామని చెప్పేసి. నా బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ ఉంది, నెక్స్ట్ స్టిక్కర్స్ ప్యాకెట్స్ తీసుకోవాలి, ఇంట్లో కొన్ని సామాన్లు కావాలి, రిలయన్స్కి వెళ్ళాలన్నమాట. సో నేను కూడా వస్తాను అని చెప్పేసి తీసుకువెళ్ళమన్నాను, అలానే అన్నారు. కొంచెం రెస్ట్ తీసుకున్నాక వెళ్దాం అన్నారు. ఇంకా గీతు పాప కూడా పడుకొని లేగలేదు, స్కూల్ నుంచి వచ్చి పడుకుండిపోయింది. ఏంటి నువ్వు వస్తావా? నువ్వు రాక అసలు నిన్ను నేను తీసుకెళ్ళను, తీసుకెళ్ళను నిన్ను నేను. కొడుతుంది చూసారా? ముద్దు పెట్టు గీతు, లిని ముద్దు పెట్టు, ముద్దు. హాయ్ హాయ్. ఇంకా మేమైతే బయటకు వచ్చాము స్టేషనరీ షాప్కి. పాప బర్త్డే కదా చెప్పాం కదా. సో ఇంకా గీతం అయితే క్రయాన్స్ పంచుతాను అంటుంది అనమాట.
ఇవేనా గీతు?
అవే పంచుదామా? ఇటు చూడు, ఇటు చూపించు. ఎన్ని తీసుకోవాలి? ఒకటా? 30 తీసుకోవాలని చెప్పు. టోటల్ 30 అండి. ఇంకా వీళ్ళైతే కొంటుండ్రు అనమాట. షాప్ దగ్గర ఎక్కువ మంది వచ్చేస్తుంటారు, మేము బయటకు వచ్చాము. టోటల్ టాయ్స్ కూడా పంచుతున్నాం, toys, crayons, pencils, eraser, so అన్నీ అన్నట్టు. మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తానండి ఎన్ని కొంటున్నామో. యాక్చువల్ గుట్టి క్రాన్స్ అనుకొని చెప్పేసి వచ్చామన్నమాట. టోటల్ 5 ఐటమ్స్ అయిపోయాయి కదా నాని. ఇగండి పౌచెస్ కూడా ఉందంట. గీతకి ఎన్ని ఎంచుతుందంట తెలియదు. పంచుతానండి. ఇంకా మేము రిలయన్స్ చాలే రిచ్.
పైన పైన కొన్నా, పైన ఉన్నాయి.
చిన్న చాక్లెట్లు పిల్లలకు పంచుతూ పద, మీదన ఉన్నాయట. ఈ బర్త్డే కాదు కానీ యువతలో తీరిపోద్ది. చాక్లెట్స్, చాక్లెట్స్ నాకు కావాల్సినవి అన్నీ వాటి కోసం ఇంకా అక్కడికి వచ్చాం రిలయన్స్కి. అన్నీ పెద్దవి కావాలంటుంది, చిన్న చిన్నవి వద్దమ్మా పెద్ద పంచుదామమ్మ అంటుంది. ఇప్పటికే ఆల్రెడీ బిల్లు 500 అవుతుంది, దగ్గర 2000 దాటిపోయింది.
17 ఉంటాయి.
ఎంత ఇది? ఎంత?
120.
17 125.
ఉంది.
ఇలా ఉన్నాయి కదండి ఈ సామాన్లన్నీ కలిపి నిన్నటివి ఈ రోజు బిల్ అంతా కలిపి 8,000 అయిందండి దీని బర్త్డే shopping కి. గీతు ఏటే గీతుగా ఎన్ని ఎంచుతుందో తెలీదు. మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు అమ్మ అవి కొనాలమ్మా, అమ్మ ఇవి కొనాలమ్మా, అల్లవి కావాలమ్మా, ఇల్లు కావాలమ్మా అనేసి చాలామంది నిన్న కామెంట్స్లో అడిగారు గీతగడి బర్త్డే డ్రెస్సెస్ చూపించండి అని చెప్పేసి. ఈ వీడియో చివరిలో కంపల్సరీగా మీకు చూపిస్తానండి. నిన్నే ఊరించాను, నిన్నే మీకు నేను చూపించలేదు బర్త్డే డ్రెస్సెస్, ఈరోజు చూపిస్తానండి. నాని నిన్నైతే వీడియోలో మనకు ఒక కామెంట్ పెట్టారనమాట. ఆ కామెంట్కి నీ సమాధానం ఏంటని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు నుంచే పిల్లలకి వాళ్ళ సెలక్షన్కి గీతిక కోసం వదిలేస్తే రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత ఇంకేం మాట వింటుంది. పిల్లలు ఎప్పుడైనా మన మాట విన్నట్టు చేయించాలి, అలా పెంచాలి అనుకుని ఒకరు కామెంట్ పెట్టారు. దానికి నీ సమాధానం ఏంటి?
అంటే మనకిష్టమైంది వాళ్ళ మీద నొప్పించే కంటే వాళ్ళ ఇష్టాన్ని తెలుసుకొని వాళ్ళ ఇష్టంలో మన సెలక్షన్ ఎంచుకున్నాం అనుకో, అది చాలా బాగుంటుంది. అలాగని తనకే అన్నీ ఎంచేసుకో ఇదిగో ముందర పడేసామని చెప్పేసి తనకు నచ్చింది తీసేసుకోవాలి. తన ముందర ఒక 4-5 మనం సెలెక్ట్ చేసినవి పెట్టేసి అందులో తనకు నచ్చింది ఏదో తీసుకోవాలని చెప్పి తను తీసుకుంటే అది చాలా అందంగా ఉంటుంది.
అది
మీకు అది ప్రొజెక్షన్ తనకేదో నచ్చింది తను తీసుకుంటుందని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు, బట్ దానికంటే ముందే మేము రెడీ చేసి ఉంచాం అన్నమాట.
అందులో 4 తీసాము, అక్కడ మాకు నచ్చినాయి, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే అప్పుడు సెలెక్ట్ చేసుకుంది అనమాట. సో యాక్చువల్గా అందులో మీకు ఆ వీడియో మొత్తం పెట్టలేం కదండి వీడియో అంత కదా నేను ఇప్పుడు పార్ట్ పార్ట్గా మనం తీస్తామని మా
అంటే పూర్తిగా ఇప్పుడు ఒక బట్టల షాప్కి వెళ్ళి నీకు నచ్చిన బట్టల షాప్లోకి నువ్వు వెళ్ళి నీకు నచ్చిన డ్రెస్ తీసుకో అని చెప్పేసి మా పిల్లలకి చెప్పకూడదు.
చెప్పలేం కదా అది.
The బెస్ట్ షాప్ ఏదైతే ఉంటుందో, the best quality ఎక్కడ ఉంటుందో, the best prices ఎక్కడ ఉంటాయో ఆ షాప్కి మనం వెళ్ళి అందులో తీయమని చెప్పి వాళ్ళు తీసిన దాంట్లో ఒక 4-5 ఏవైతే మంచిగా ఉంటాయో అవన్నీ దాని ముందర పెట్టేసి నీకు నచ్చింది నువ్వు ఎంచుకోవాలంటే బాగుంటుంది అన్నమాట.
ఎస్ ఎస్ సో అయిపోయిందండి ఆ కామెంట్కి మీరు రిప్లై చూసారు కదా. సో అంతేనండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి వచ్చేసరికి అన్నీ పిల్లలకి పంచడానికి అండి. వాళ్ళ క్లాస్ మెంబర్స్ 30 మెంబర్స్ అంట.
గీత ఇదిగో నువ్వు పెయింటింగ్ చేసుకోవడానికి బుక్, white note
thank you daddy అని చెప్పు. Thank you daddy.
ఇక్కడ వేసుకోవాలి నువ్వు.
సో ఇవన్నీ ఈ టాయ్స్,
గోడల మీద గట్ట గీకు. అరే ఇప్పుడు వేయకూడదు, అది బర్త్డే రోజు వేసుకోవాలి నెయిల్ పాలిష్.
నెక్స్ట్ ఈ క్రయాన్స్, పెన్స్, పెన్సిల్.
ఇవి 300 పడింది ఒక్కొక్క ప్యాకెట్.
చెప్పు.
మొత్తం 3 ప్యాకెట్స్ తీసుకున్నాం, 900 అన్నట్టు. ఒక్కొక్క ప్యాకెట్లో 10 బొమ్మలు ఉన్నాయి, మొత్తం 30 బొమ్మలు, 12 బొమ్మలు ఉన్నాయి. 12 మూడులు 36.
36
అంటే స్కూల్ స్ట్రెంత్ అంటే క్లాస్ స్ట్రెంత్ వచ్చి 30 మెంబర్స్ అన్నారని చెప్పేసి మేము 36 తీసుకున్నాము. అంటే ఒక్కొక్క పీస్ వచ్చి దగ్గర దగ్గరగా 30 రూపీస్ పడుతున్నట్టు యావరేజ్గా, 25 రూపీస్
అంతే యావరేజ్గా.
ఒక్కొక్కటి అది పడుతుందండి. నెక్స్ట్ ఇవి
ఇది 25 రూపాయలు పడుతుంది ఒక్కొక్కటి. అంటే ఒక్కొక్క బొమ్మ పెట్టేసి ఇద్దాం అని చెప్పేసి, అంటే మనిషికి ఒక బొమ్మ, ఎవరికి ఏది వెళ్తుందో తెలియదు అన్నట్టు. తర్వాత వాళ్ళు పిల్లలు పెయింటింగ్ వేసుకోవడం, అదే వాళ్ళు డ్రాయింగ్ గట్రా వేసుకోవడానికి అని చెప్పేసి ఇవి మూడు ఏమంటారు 30 pieces ఇవి కూడా తీసుకున్నాం.
30 pieces క్రయాన్స్ ఇది కూడా ఇస్తాము.
తర్వాత ఇవన్నీ పెట్టడానికి ఈ పౌచులు అన్నట్టు.
ఒక పౌచ్,
తర్వాత పర్స్, ఆ తర్వాత ఇదిగోండి రెండు పెన్సిళ్ళు, ఒక ఎరేజర్, ఒక షార్ప్నర్ నటరాజు, అన్నీ కలిపి ఒక ప్యాకెట్ అనమాట.
పార్స్. ఓకే, సో ఇది ఒక ప్యాకెట్ ఒక్కొక్కటి. సో ఇలాగా టోటల్ ఈ సెట్
ఇది కూడా ఇది సెట్ అనమాట. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి ఈ పౌచ్లో పెట్టేసి ఇవ్వడానికి. ఆ తర్వాత చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే వేరేగా వేసుకోవాలి.
అవి వేరేగా పెట్టాము.
మొత్తం కలిపి ఓన్లీ పిల్లలకి పంచడానికి దగ్గర దగ్గరగా ఒక 2000 వరకు అయితే ఖర్చు అయింది వీటి కోసం.
ఓన్లీ వీటికే మాకు 1700 దగ్గర కదా నన్ను అయింది. 1700 అయిందండి. ఇవి మా ఆయన మ్యాగ్నెటిక్స్ తీసుకున్నారు, మాకు యూజ్ అవుతాయి అని చెప్పేసి. సో ఇది రిలయన్స్లో కొన్నివండి,
ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు అక్కడ చూడడమే తప్పించి ఎప్పుడు ట్రై చేయలేదు.
ట్రై చేయలేదంట మా ఆయన టేస్ట్ కోసం అని చెప్పేసి.
టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు.
ఇది ఆర్డర్ గులాబ్
ఏటమ్మది?
గులాబ్ జామున్.
జామున్ ఇదే అనమాట. నేను అన్నా నాని నీకు ఎందుకు నేను చేసి పెట్టేస్తాను నీకంటే, లేదు దాన్ని ట్రై చేయలేదని చెప్పేసి తీసుకోవడం అంతేని, నువ్వు చేస్తావో లేదని కాదా అన్నారనమాట. అక్కడ ఇది వచ్చేసరికి 150 రూపాయలు అంత పడింది. అలాగా డబ్బీ ఎన్ని ఉంటాయో తెలియదు మనకి. ఇవి టమాటీలు, ఆరెంజెస్ అనుకుంటా. టమాటీ కేజీ తీసుకున్నా, ఆరెంజెస్ ఒక కేజీ తీసుకున్నాను. ఎలాగో ఎల్లుండి అత్తమ్మ వాళ్ళు వస్తారు కదా, పళ్ళు రకాలు ఏవో ఒకటి ఉండాలని చెప్పేసి. ఇవి వచ్చేసరికి పిల్లలకి పంచడానికి డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్స్ అనమాట. సో అది కూడా అందులో పెట్టినాను. నెక్స్ట్ బిస్కెట్స్, టీచర్స్కి స్వీటు మిక్చర్ ఇద్దాం.
టీచర్ అమ్మకో
ఇవి పిల్లలకి అనమాట బిస్కెట్స్. ఇవి కూడా అన్నీ మంచివే తీసుకున్నామండి. ఇచ్చింది ఏదో మంచిగా ఇస్తే బెస్ట్ అని చెప్పేసి కదా నాని. ఇందులో మాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు పిల్లలకి ఇచ్చిన దాంట్లో మాత్రం. ఇవి వచ్చేసరికి ఇంటికి మామూలుగా తెచ్చుకున్నాం. ఇది డెకరేషన్ కోసం ఒక ప్యాకెట్ తెచ్చాం. మామూలుగా ఏముంటాయో తెలియదు మాకు, అందులోనే చూడాలి ఒకసారి. అవి ఇది హ్యాపీ బర్త్డే దానికి వేయడానికి. ఇక్కడ వచ్చేసరికి గోధుమ పిండి, నెక్స్ట్ ఇడ్లీ నూక, ఆయిల్ ప్యాకెట్టు ఇవి తెచ్చాము.
ఇప్పుడు
ఆయిల్ ప్యాకెట్ ఎందుకైనా మంచిదని ఒకటి తెచ్చాను అనమాట. యాక్చువల్గా మేము నువ్వుల నూనె వాడతాం అన్నిటికీ. సో ఇవే సామాన్లు అనమాట
అంటే పూరీ గట్ట చేస్తే యాప్రాన్కి ఉండాలని.
ఉండాలని చెప్పేసి.
అంటే మీ అక్కను మీ బావగారు వస్తారు కదా, సో వాళ్ళకి పూరీలు అంటే ఇష్టం కదా, సో వాళ్ళకి చేయడానికి అని చెప్పేసి ఆయిల్ ప్యాకెట్ తెచ్చాను.
చూసారా, మా ఆయన ముందే ఫిక్స్ అయిపోయారండి, ఆదివారం పూరి చేదారని అని చెప్పేసి నిర్మోహమాటంగా నాకు చెప్తాను.
నేను ఫిక్స్ అవ్వలేదు, నువ్వు అంటే
మా అక్క మీద ప్రేమకి, మా బావగారి మీద ప్రేమకి అందుకోసం పూరి చేస్తా అని అదిగోండి గోధుమ పిండిను ప్యాకెట్ తెచ్చాను అనమాట.
ప్రేమకే
నాని అదే ఒకటే తెచ్చాను, మరి ఏం చేస్తాం తెలియదు కదా, కావాలంటే నువ్వు వెళ్ళి తెస్తావు అని చెప్పేసి.
గోధుమ పిండేది ఒక సరిపోద్ది. ఇదే 5 కేజీలు కేజీ సరిపోద్దా?
యాక్చువల్గా మేము సాటర్డే డిన్నర్ ప్లాన్ చేస్తున్నామండి.
వీటిలో పెట్టేస్తాం మరి ఇంకేటి చెయ్యం.
నాని యాక్చువల్గా సాటర్డే నైట్కి డిన్నర్ ప్లాన్ చేస్తున్నాం కదా నాని, బట్ అది జరుగుతుందో లేదో తెలియదు అనమాట ఆ రోజు వరకు.
ఇక్కడ ఒక దగ్గరలో మాకు బిర్యానీస్ రెస్టారెంట్ ఉండేది, అది క్లోజ్ అయిపోయింది.
ఎదుర్కో అది ఇప్పుడు క్లోజ్లో ఉంది, చూడాలి నాని. బళ్ళు ఉంటాయి కాబట్టి పర్లేదు మనకి. మా డాడీ వాళ్ళది బండి, బావగారు వాళ్ళది బండి, మన ఇంటి దగ్గర ఒక బండి, కారు, 4 ఉన్నాయి.
కానీ మన దగ్గర బండి తోలే వాళ్ళు ఎవరున్నారు?
మా యాదగడ రాదు కదా. సో ఎలాగోకలాగా ఆ రోజు ప్లాన్ చేయాలి. పెద్ద బండి రాదు, చిన్న బండి వచ్చా. అయస్కాంతాలతో నాడుతుంది నాని నీ చేతులతోనే. ఇక గీతమ్మ బట్టలు ఒకసారి చూపించండి, పాపం ఊరిస్తాను నిన్నటి నుంచి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట. ఈరోజు కమెంట్స్ అన్నీ అక్క ప్లీజ్ అక్క బట్టలు చూపించక్క, గీతమ్మ చూపించక్క అంటున్నారు.
ఈ బట్టల షాపింగ్ అంతా మేము యువతి ఫ్యాషన్స్లో చేసాము.
ఈ సిస్టర్ తెలుసు అనమాట, ఇక్కడ వచ్చాక పరిచయం అయ్యారు. గీతమ్మ చెడ్డీలా
అక్కడ పెట్టు.
ఏదైనా ఒక పండగలాగా ఉందండి మాకైతే నిజంగా కదా నాని. రియల్లీ
ఇది లెనిష్, అది ఫస్ట్ చూపిస్తాను.
లెనీషా అది బర్త్డే అక్క చెల్లిది.
ఇది డ్రెస్
ఇగోండి ఇది నీ చూపిద్దామా,
డ్రాయర్ చిన్నదానికి ఏంటి?
బాగుంది. లే గీత కామమ్మ గారు
రెండు
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
దాచేయండి, అది అది చూపించారు. బట్టలు అయితే మ్యాక్సిమం తీసేస్తావా?
ఎందుకు డొక్కలు తీసిస్తాయి, ఇంకా అవసరం.
పోన్లు ఆ రోజునంత వరకు ఉండి నన్ను. ఆ సిస్టర్ అయితే బాగానే తగ్గించేసారండి మాకు.
ఇది గీతు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది
ఇగండి గీతమ్మ వేయడానికి స్కూల్లో పంచడానికి వెళ్తుంది కదా, అప్పుడు మార్నింగ్ వేయడానికి అన్నట్టు. బాగుంది బాగుంది.
బంగాళ కొండకి ఎన్ని దాని అందం ఎలాగుందో బట్టలు ఎలాగున్నాయి.
మనకి
బర్త్డే డ్రెస్ మాత్రం నేను రివీల్ చేయట్లేదు, ఎందుకంటే బర్త్డే రోజు సస్పెన్స్ లేకుండా పోతుంది.
ఓకేనా?
అందుకే ఒక డ్రెస్ రివీల్ చేశాను. ఇంకో డ్రెస్ అయితే నాకు చూపించడం మరి ధరణి చూపించిందో లేదో తెలియదు.
ఓకే ఇదండి. లేదు అంటే నేను ట్రయల్స్ వేసినప్పుడు తను చాలా డ్రెస్సెస్ ట్రయల్స్ వేసింది, ఒక 3-4 అందులో చూసే ఉంటారు మ్యాక్సిమం, అందులో గెస్ట్ చేస్తే చేయొచ్చు.
అంటే ఇది నాకైతే ఇప్పుడే చూపించేస్తే ఇంకా సస్పెన్స్ ఏమి ఉండదు.
థ్రిల్ పోతుంది. అవును అవునవును, ఎస్ ఎస్ ఈవినింగ్ డ్రెస్ అనమాట, బర్త్డే అవుట్ఫిట్.
సో అందుకని ఇదైతే చూపించట్లేదు. ఇది main party dress అన్నమాట.
సో ఈ రెండేనండి, లెనిషాకు ఒకటి, గీతుకకు రెండు అనమాట. నెక్స్ట్ గీతు స్లిప్పర్స్ కూడా కొనుక్కుంది. ఇది దీనికి స్పెషల్ ఏంటంటే ఇక్కడ లైటింగ్స్ వస్తాయి. ఇది సిఎంఆర్లో కొన్నాము. దీని చెప్పులే 500 అయ్యాయండి. అసలు దారుణంగా ఉన్నాయి రేట్లు, బట్ మన పిల్లల కోసం తప్పదు కదా, వాళ్ళకి నచ్చినవి మనకు నచ్చినవి కొనాలంటే తప్పదు, డబ్బులు పెట్టాలి.
ఉల్లిపాయ రేటు ఎలాగుంది ఇప్పుడు?
కేజీ 68 అంట, రేట్ ఎక్కువగానే ఉంది.
బా.
పోతాయి.
సో చూసారు కదండి, ఈ 2 రోజులు గీతగాడు బర్త్డే షాపింగ్ అయితే ఇలా జరిగింది. ఇంకా రేపు అసలైంది ఉంది కదా నాని, రేపేముంది? కేక్ ఆర్డర్,
కేక్ షాపింగ్, తర్వాత sweet shopping, hot shopping, everything.
so అవన్నీ ఉన్నాయన్నమాట.
కేక్ కొనలేదా గీతు?
రేపు కొందాం గీతిక.
రేపు వెళ్తావా కేక్కి?
అసలు ఇంకా ఇది part-2 కింద పెడతాను, రేపుది part-3 కింద పెడతాను, ఎల్లుండి బర్త్డే వ్లాగ్ అన్నట్టు పెడతాను. సో అలా అయితే మీకు ఒక అర్థం అవుతుంది, బాగుంటుంది. మా ఆయన అయితే గులాబ్ జామ్స్ ఓపెన్ చేస్తారు. ఓచ్ ఎక్కువే ఉన్నాయారా. ఇది ఉండు ఉండు, లెనిషా లెనిషా లెనిషా
ఏంటి పెడతాను పెట్టు
వీడికి. యాక్చువల్గా అండి ఇంకా రేపు మేము సర్దుదామని చెప్పేసి సైడ్కి పెట్టామన్నమాట తెచ్చి. బట్ తనైతే ఒప్పుకోవట్లేదు. అదొకటి ఇదొకటి బొమ్మ ఒకటి మూడు కలిపి పెట్టేసి సర్దేస్తుంది అనమాట. తనకి ఎంత ఎక్సైట్మెంట్గా ఉందో తెలీదు అసలు. గీతు, నీ బర్త్డే ఎప్పుడు? సెప్టెంబర్
8.
28? నేను జిప్పేస్తాను, నేను జాగ్రత్తగా వేస్తాను జిప్పు. నాకు అలా ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చి
జిప్పులు వేయకమ్మా, నువ్వు జిప్పులు వేయకు, తెగిపోతాయి.
ఫైనల్గా 30 ప్యాకెట్స్ అండి ఇలా ప్యాక్ చేస్తామన్నమాట. ఇగోండి ప్యాకెట్ ఇలా ఉంటుంది, బాగుంది కదా. ఇంకా బిస్కెట్ చాక్లెట్ అనేది మామూలుగా ఇచ్చేస్తాం, ఇంకా ఇదే పట్టట్లేదు ఇందులో పౌచ్లో, కరెక్ట్గా సరిపోయినాయి ఇవి కరెక్ట్గా. సో ఇవి ప్యాకింగ్. సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేసి ఇంకా పడుకుని పడిపోయి. నాకు యాక్చువల్గా ఈ గొంతు దగ్గర బాగా నొప్పిగా ఉందనమాట, మాట్లాడలేకపోతున్నాను. సో ట్యాబ్లెట్స్ కూడా తెచ్చుకున్నాను. యాక్చువల్గా ఇన్ని కొన్నాను కానీ ఆ రెండు ట్యాబ్లెట్లు వచ్చేసరికి 10 రూపాయలు అంటే 10 రూపాయలు పెట్టి నాకు నేను కొనుక్కున్నాను. మిగతావన్నీ ఇన్ని కొన్నాను చూడండి, ఇలా ఉంటుంది అనమాట. సో ఇది అండి వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. part-3 కోసం వెయిట్ చేయండి, ఓకేనా? Bye bye, thank you.